హాయ్ అందరికీ, good morning, welcome to my channel Radha vlogs. తిన్నారు అందరూ? ఇవాళ ముచ్చట ఏంటంటే, ఒకటి కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేస్తారు చూడండి, ఆ మ్యాటర్ గురించి. ఆ అమ్మాయి అయితే పెళ్ళయిందంట, ఇప్పుడు పెళ్ళయిందంట. వాళ్ళ ఆయన చాలా అంటే చాలా టార్చర్ చేస్తాడంట. టార్చర్ చేసి పక్కన పెడితే అమ్మాయిల ఇంటికి తీసుకొని రావడం కానీ అని ఏదేదో చేస్తాడు అని చెప్పింది అమ్మాయి అయితే. కాకపోతే చాలా విసుగు వచ్చేసి డైవర్స్ తీసుకుందాం అనుకుందంట. 3 years అయిందంట మ్యారేజ్ అయ్యి. అమ్మ వాళ్ళకి చెప్తే ఏమవుతుందో అన్నట్టుగా అట్లనే అనుభవిస్తూ వచ్చింది. కాకపోతే ఇప్పుడు రీసెంట్గా ఆ అమ్మాయికి ఒక అబ్బాయితో పరిచయం అయిందంట. అతను మంచిగా మాట్లాడుతుండేవాడంట, చేస్తూ ఉండేవాడంట. దానికి అట్రాక్ట్ అయిపోయి ఆమె కూడా తప్పు చేయాల్సి వచ్చింది అంట. తప్పు చేయాల్సి వచ్చింది, చేసేసాను అక్క. ఓకే, చేసేసావు, రాంగ్ స్టెప్ అయితే తీసేసుకున్నావు. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆమె ప్రెగ్నెంట్ అంట. ఇప్పుడు అతను కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడంట, నీ ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, అది ఇది అనేసి. ఇతన్ని వదిలిపెట్టి ఉండలేను, అతన్ని వదిలిపెట్టి ఉండలేను, కాకపోతే ఇద్దరితోనూ టార్చర్ అనుభవించలేకపోతున్నా అక్క. నువ్వు చేసిన తప్పు ఏంటంటే, అతను ఇలా ఉన్నప్పుడు 3 years నుంచి టార్చర్ పడినప్పుడు 1 month ఏమో బాగున్నాడంట. పడినప్పుడు నీకు తెలుసు కదా ఇలాంటి టార్చర్ పడుతుందమ్మని, డైవర్స్ తీసుకోవాలి కంపల్సరీ. అతను చాలా హీనంగా టార్చర్ చేశాడంట చెప్పింది అమ్మాయి పాపము. అట్లాంటప్పుడు మనకు అవసరం లేదు కదా అట్లాంటి వాళ్ళు. ఇప్పుడు ఒకరోజు కాకుండా ఒకరోజు బాగా చూసుకునే వాళ్ళు అయితే ఓకే, డన్, మీరు ఏమైనా చేయండి, పడాల్సింది తప్పదు, భార్య అన్నాక సహనంతో. కానీ సిగరెట్లు కాల్చడము, ఎప్పుడు తాగి రావడము, ఆ అమ్మాయి ముందుకి ఆడపిల్లని తెచ్చుకోవడం, అంత జరిగే వరకు నువ్వు ఆడదానికి ఓపిక ఉండాలి. కానీ ఇంటికి ఆడదాన్ని తెచ్చుకునే వరకు ఉన్నావు అంటే నువ్వు దేనివల్ల ఉన్నావో నాకైతే తెలియదు. కానీ ఇప్పటికి కూడా ఏం మునిగిపోయింది ఏం లేదు, వెళ్ళిపోవచ్చు ఇంట్లో చెప్పేసి అంటే అమ్మాయి చెప్పే మాట ఒకటే. ఇప్పుడు తన దగ్గర ఫొటోస్ ఉన్నాయక్క, వీడియోస్ ఉన్నాయక్క. వీడియోస్ ఫొటోస్ తీసుకునే వరకు ఏం పీక్తా అంటే నువ్వు చేసిందే రోత పని. ఇప్పుడు ఏం చేయాలక్క? చనిపోవాలనిపిస్తుంది, చనిపోతానక్క. చచ్చిపోతావా? నువ్వు ఆల్రెడీ తప్పు చేసినప్పుడు ఆల్మోస్ట్ చనిపోయినట్టే. వాని బుద్ధి అంటే గడ్డి తినింది. నువ్వు నీతిగా నిజాయితీగా ఉండాలనుకున్నప్పుడు నువ్వు డైవర్స్ తీసుకొని వెళ్ళిపోవాలి, లేదా పెద్ద మనిషిలో పెట్టి కూర్చోబెట్టి మాట్లాడాలి. ఇప్పుడు అది తీసుకుపోయి మా ఆయన చెప్తే కూడా అవుతుంది, ఇతన్ని కాదంటే సోషల్ మీడియాలో పెడతాను అని అంటున్నాడంట. పెట్టుకోమను, నీ పరువు సగం పోయింది. ఇప్పుడు ఏం చేయాలక్క? ప్రెగ్నెన్సీ అక్క, ఇప్పుడు ప్రెగ్నెన్సీ తీపించుకోవాలా వద్దా? ఆ బిడ్డ ఎవరిదో తెలియదు. అసలు వీడు 1 month అవుతూనే టార్చర్ అంట, 1 month నుంచి అంట. ఇప్పుడు ఆమె ప్రెగ్నెంట్ అంట, 1 month నుంచి టార్చర్ మొదలైందంట. అతనితో కనెక్ట్ అయినాక ప్రెగ్నెన్సీ వచ్చిందక్క. ఇప్పుడు ఏం చేయాలి, అతనికి ఏం సమాధానం చెప్పాలి, నాకు చాలా ఇదిగా ఉంది అంటున్నది. నేను ఒకటే చెప్తాను పాప, ఇప్పటికీ ఏమి ఇదైంది లేదు. మీ అమ్మ మీ నాన్నతో చెప్పేసేయి. ఇంకా మీ ఆయనతో వేస్ట్, నీకు తెలుసు కదా. ఇప్పటికే ఏం చెయ్యకనే నీ ముందుకు అమ్మాయిలు తెచ్చి పెడుతున్నాడు. నాకు నువ్వంటే ఇష్టం లేదు, నువ్వు వెళ్ళిపో అంటున్నాడు. వెళ్ళిపో అన్నప్పుడు నువ్వు రాంగ్ స్టెప్ తీసేసుకున్నావు. ఇది నువ్వు మీ ఆయన అన్నప్పుడే వెళ్ళిపోదాం అనుకున్నప్పుడే తీసుకోవాల్సిన స్టెప్ అనమాట. మీ అమ్మ నాన్నతో చెప్పేసి, వాడెవడో ఉన్నాడు కదా ఇంకోడు, ఫేక్గా లవ్ చేసినానని చెప్పేసి నేను ట్రీట్ చేస్తున్నాడు, వాడిని పిల్లంపించేసి కూర్చోబెట్టేసి అవంతా ఏదో ప్రాసెస్ తీసుకునేసి మీ ఆయనతో డైవర్స్ తీసుకునేసి, ఏదో ప్రెగ్నెన్సీ అంటున్నావు తీపించుకో అని చెప్పలేను నేను, నీకు తోడంటూ ఒకటి ఉండాలి కదా, ఇంక ఏ పెళ్ళి వద్దక్క ఏ లవ్ వద్దక్క అంటున్నావు. సో ప్రెగ్నెన్సీ వచ్చింది కాబట్టి హ్యాపీగా మీ అమ్మ నాన్నతో నీ బిడ్డతో హ్యాపీగా ఉండు అనేది నేను ఆన్సర్ చెప్పగలను. దీనికి ఎట్లా చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు. అంతే పాప, మీ అమ్మ నాన్నకి చెప్పేసి ఒకవేళ కొడితే 2 దెబ్బలు, కానీ ఇతనితోనే ఉన్నాను, ఇంత టార్చర్ చేసేవంతో ఇంకా ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ వేరే వానితో కూడా ఉన్నావు అని తెలిసిపోయింది అనుకో, ఇంకా తెలియదు కాబట్టి సరిపోయింది. బాగున్నప్పుడే పట్టించుకోలేదంటే, ఇంత తప్పు చేసినావంటే నాదేంటి తప్పక్క, అతను చేయడం వల్లే కదా నేను అట్రాక్ట్ అయినాను అంటే, అతను చేస్తే తప్పు నువ్వు చేస్తావా? ఇప్పటికే మించిపోయింది ఏం లేదు. మేము నాకు చెప్పేసి వాడిని ఎవరినో పట్టుకొస్తారు, కూర్చోబెట్టుకుంటారు. మీ అన్న వాళ్ళు కూడా ఉన్నారంటున్నావు కదా, కూర్చోబెట్టుకునేసి మాట్లాడేస్తారు. అతనితో ఏదో డీలింగ్ అంతా సెట్ చేసేసుకునేసి వాడిని కూడా రోత పనులు వేసి నీ సిమ్ తీసేసి, మీ ప్రెగ్నెన్సీ ఉంది నిలబెట్టుకో, ఒకవేళ డెలివరీ అయిన తర్వాత అయినా డిగ్రీ చదువుకున్నాను అక్క అంటున్నావు, ఏదైనా జాబ్ చేసుకో. ఒకవేళ మీ ఆయన మనసు మారి, ఎప్పుడు ఇట్లే ఉండరు కదా, వస్తాడేమో ట్రై చేయి, ట్రై చేయి ఉండు, కానీ ఇంకొకసారి ఇట్లాంటి బురదలో పడద్దు అనేది నా ఉద్దేశం అబ్బా. ఇవాళ వీడియో ఇదే ఫ్రెండ్స్. చాలామంది ఇలానే మెసేజ్ చేస్తున్నారు, దేనికి రియాక్ట్ కావాలో నాకు తెలియడం లేదు, కానీ చనిపోతాను అనే సిచ్యువేషన్ ఉండేటి మాత్రమే తీసుకుంటున్నాను. ఆ అమ్మాయి చాట్ చేస్తుంటే స్క్రీన్ షాట్ పెడతాను మీకు. సో ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అంటే లైక్, సబ్స్క్రైబ్ అబ్బా. లైక్ కంపల్సరీ చేయాలంటున్నారు, చేయండి. సో మీకు వీడియోస్ నచ్చినాయని అనుకుంటున్నాను. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తాను. ఆ అమ్మాయి పేరు ఏమో, కాకపోతే నాకు వాళ్ళు ప్లస్ పాయింట్ ఏంటంటే స్క్రీన్ షాట్ పెట్టుకోక చాటింగ్ది నా పేరు ఒక్కటి పెట్టద్దక్క అంటున్నారు కాబట్టి ఎవరైనా అమ్మాయే కదండి, వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు కదా. So thank you so much. ఇవాళ వీడియో ఇదే అండి. ఓకే బాయ్ అండి. సో నచ్చితే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇలా ఎవరు అమ్మాయిలు మోసపోవద్దు అనేది నా ఉద్దేశం అబ్బా. ఓకే, అందరూ ఏం తిన్నారండి? రోజు ఇలాంటి వీడియోస్ అయినా అక్క అనొచ్చు ఏమో, నాకు ఇవే నచ్చినాయి. ఏదో మనం చెప్పేదాంతో ఒకరు లేదా ఇద్దరు వేరే అమ్మాయో అబ్బాయో మారుతారనేది నా ఉద్దేశము. ఎవరికైనా ఉపయోగపడేదే కదా ఈ వీడియో అనేది చేస్తున్నాను. కానీ అమ్మాయి పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది. మనం చూసే వరకు బాగానే ఉంటుంది, వినే వరకు బాగానే ఉంటుంది, కానీ అనుభవించే వరకు చాలా నరకంగా ఉంటుంది. నేను చెప్పేది ఏమంటే, మగవాడు తప్పు చేసినాడని ఆడది, ఆడ తప్పు చేసి మగవాడు చేసుకుంటూ పోతే మనం అన్ని తప్పులోనే ఉండిపోతాం. ఇప్పుడు ఆ బిడ్డకి ఎంత ఘోరం కదా. అయినా ఈమె ఇప్పటి నుంచి స్టెప్ తీసుకునేది కూడా 3 సంవత్సరాలు నరకం పడింది. ఒక 3-4 మంత్స్లో అతను మోజులో పడి 1 మంత్లోనే వాడు కూడా అలాంటి వాడే అనేదిగా. అంటే మగవాళ్ళందరూ అలానే ఉన్నారని కాదు, కొంతమంది మాత్రమే. సో ఇప్పటికైనా కొంతమంది మారుతారని నా ఉద్దేశం అండి. ఇవాళ వీడియో ఇది నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి.